Congress ప్రభుత్వం అంటేనే రైతు పక్షపాతి ప్రభుత్వం అని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో జంగరాయి సొసైటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు పక్షపాతి ప్రభుత్వమని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, మెదక్ నియోజకవర్గంతో పాటు చిన్నశంకరంపేట మండలాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరచడం జరుగుతుందని ఆయన తెలిపారు. సేవా సంక్షేమ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుందని, మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరచడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో society chairman Srinivasa Reddy, society C E O Balakrishnaiah, నాయకులు యాదవరావు, పుల్లారావు, రాజురెడ్డి, మనోజ్ కుమార్, తీగుళ్ల భిక్షపతి, రామచంద్రం, ఉదయ్ కుమార్, చిరంజీవి, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమ్మతో పాటు రాజారెడ్డి అన్న అందరిని అడిగి ఇంకెవరైనా రెండు నీ శాంక్షన్ అయిపోయింది కదా.
వీళ్ళ వెయిటింగ్ లిస్ట్ శాంక్షన్ కాలే ఇంకా. కాలే కాలే.
సరే, ఎంపీఓకి చెప్పి ఇమీడియట్గా ఈ మన ఆ, మన రామచంద్ర వస్తాడు కొడిపల్లి విలేజ్ నుంచి. ఈ ఒకటేమో లస్మగల్ల.